ఇక్కడ బిల్డర్లు వాళ్ళ సమస్యల గురించి చెప్తూ ఇంజనీర్స్గా మా యొక్క ప్రాముఖ్యత ఏంటంటే బిల్డర్స్కి కానివ్వండి, ఇల్లు కట్టుకునే ఇంటి ఓనర్స్ కానివ్వండి, వాళ్ళిద్దరికి వారధిగా ఉండేవాళ్ళు ఇంజనీర్స్. ఆ ఇంజనీర్స్ వాళ్ళ యొక్క బిల్డర్స్ వాళ్ళ వైపు నుంచి చెప్పిన బాధలు చెప్పారు. కానీ ఇంజనీర్స్కి ఉన్న బాధలు బిల్డర్స్ని మోయాలి, ఇటుపక్క ఓనర్స్ని మోయాలి, అటుపక్క సంధానకర్తగా డిపార్ట్మెంట్కి ఉండాలి మేము. కానీ వాళ్ళ ఆ పరిస్థితి లేదు. మేము ఎన్నో ప్రాబ్లమ్స్ 2 సంవత్సరాల నుంచి ఫేస్ చేస్తున్నాం. మేము రిప్రజెంటేషన్స్ కూడా ఇవ్వటం జరిగింది. ఏంటంటే ముఖ్యంగా సాఫ్ట్వేర్లు ఇప్పటి వరకు జీవోస్ని ఎక్కడ కూడా అప్లోడ్ చేయాలి. కొన్ని కొన్ని పాయింట్స్ మీద డిటీసీ ఆఫీస్కి వెళ్తే కనీసం ఒక 4 or 5 months నుంచి మేము తిరుగుతున్నాం. ఇప్పటికి ఆ ఇష్యూస్ సాల్వ్ అవ్వలేదు. అలాగే ఓసీ పాయింట్స్ గురించి, ఓసీ గురించి చెప్పారండి. ఓసీ ఇష్యూ చేసేటప్పుడు ఒక 5 పాయింట్లే చూడాలి వాళ్ళు. హైట్ ఆఫ్ the building ఒకటి, నెక్స్ట్ యూసేజ్ ఒకటి, సెట్ బ్యాక్స్ ఒకటి, అబటింగ్ రోడ్ ఒకటి. ఈ పాయింట్స్ కాకుండా ఇప్పుడు వచ్చిన ఈ అధికారులు ఏమేం చూస్తున్నారంటే నాలా ఛార్జెస్ అనేది కొత్తగా పెట్టారు. ఇంకా చాలా పాయింట్స్ ఉన్నాయి వీటిలో. అవన్నీ రాస్తూ ఈ ఫైల్ని పెండింగ్లో పెడుతున్నారు. దేనికి అడిగితే రీజన్ మాత్రం మాకు ఎవరికి చెప్పట్లేదు. కనీసం 6 to 7 months minimum A file అయినా అవుతుంది. సో దీని మీద కూడా చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం. అలాగే ఓసీ రిలీజ్ అయిన తర్వాత ఫైల్ మార్టిగేజ్ రిలీజ్ అవ్వాలంటే రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళాలంటే ఈ ఫైల్ అనేది ఎక్కడ కూడా స్టేట్లో లేదు. మన గుంటూరు కార్పొరేషన్లోనే ఈ ఫైల్ అనేది రన్నింగ్ అవుతుంది. ఈ ఫైల్ అనేది అసలు పూర్తిగా అబాలిష్ చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. అప్పుడన్నా ఫైల్స్ మనకి సిఆర్డీఏలో ఎలా అయితే ఫైల్ వస్తుందో అవ్వంగానే మనకు జనరేట్ అవుద్ది. ఏది మార్టిగేజ్ రిలీజ్ చేయమని చెప్పి రిజిస్టర్ ఆఫీస్కి జనరేట్ అవుద్ది. ఆ సిస్టమ్ని మనకి ఇక్కడ ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి మేము లైసెన్స్ ఇంజనీర్స్ తరఫున కోరుతున్నాం. అలాగే షార్ట్ ఫాల్స్ పెట్టిన షార్ట్ ఫాల్ని ప్రతిసారి కనీసం 5-6 సార్లు రిపీట్ చేస్తున్నారండి. మేము ఆల్రెడీ సబ్మిట్ చేసిన వాటిల్ని మళ్ళీ రీప్రొడ్యూస్ చేసి మళ్ళీ అయ్యే పెట్టమని చెప్పి అడుగుతున్నారు. సో ఆ షార్ట్ ఫాల్స్ను కూడా మేము ఎన్నోసార్లు అధికారులకు తెలియజేసాం. ఏమంటే ఇవన్నీ మేము పెట్టాము, అయినా సరే మీరు ఎందుకు అడుగుతున్నారంటే దానికి రీజన్ ఉండదు. Next road widening sir. Road వైండింగ్లో చిన్న చిన్న బిల్డింగ్స్ కట్టుకునే వాళ్ళకి ఈ రోడ్ వైండింగ్ పెద్ద ఇష్యూ అయిపోయిందండి. ఎప్పుడు జరిగింది రోడ్ వైండింగ్ అనేది ఎవరికీ తెలియదు. కానీ ఇవాళే వాళ్ళకి మనం గిఫ్ట్ ఇవ్వమని చెప్పి అడుగుతున్నారు. దానికి జీవో ఒకటి ఉందండి, సర్క్యులేషన్ ప్యాటర్న్ చెప్పి జీవో నెంబర్ 223లో సర్క్యులేషన్ ప్యాటర్న్ చెప్పేసి ఒకటి జీవో తీసుకొచ్చారు. అది వాటి వరకు కూడా అది వచ్చి 3 or 4 years అవుతుంది. దాని ఇంప్లిమెంటేషన్ ఎక్కడా జరగలేదు. శ్రీకాకుళం ఒక డిస్టిక్లో జరిగింది, కానీ మన గుంటూరులో కానీ ఇంకెక్కడా కూడా సర్క్యులేషన్ ప్యాటర్న్ ఎన్నోసార్లు మేము రిప్రజెంటేషన్ ఇచ్చాం. ఈ సర్క్యులేషన్ ప్యాటర్న్ ఇవ్వమని చెప్పేసి కోరుతున్నాము. అలాగే నాలా ఛార్జెస్ గురించి, నాలా ఛార్జెస్తో పాటు స్ట్రక్చరల్ స్టెబిలిటీ సర్టిఫికేట్ ఒకటి ఇస్తాం ఓసీ సబ్మిట్ చేసినప్పుడు. వాళ్ళు ఏమంటారు, మీరు డ్రాయింగ్లో కాలం ఇక్కడ చూపించారు, అక్కడ మీరు డ్రాయింగ్ మీరు కన్స్ట్రక్షన్లో పలానా చోట ఉంది కాలము, డీవియేషన్ ఏంటని చెప్పేసి అడుగుతున్నారు. సార్ ఆ డీవియేషన్ కాదు సార్, ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మేము ఇలా చేసుకోవాల్సి వస్తుంది, దానికంటే మేము సపోర్టింగ్ డాక్యుమెంట్స్ మీకు ఇస్తామన్నా సరే దాన్ని సాగు చూపించి మళ్ళీ ఫైల్స్ పెండింగ్ పెడుతున్నారు.
అలాగే 14% ఇష్యూస్, ఇవి పబ్లిక్ సంబంధించింది అయినా సరే మేము ఎందుకు రిప్రజెంట్ చేస్తామంటే బిల్డర్స్ అయినా సరే పబ్లిక్ అయినా సరే ఈ 14% ఇష్యూని చాలా సఫర్ అవుతున్నారు. మిగతా కార్పొరేషన్స్లో కానీ మున్సిపాలిటీస్లో కానీ ఈ 14% ఇష్యూ చాలా చాలా వరకు సాల్వ్ చేసుకున్నారు. మనకి ఆ అవకాశం ఉంది, ఇక్కడ సాల్వ్ చేసుకునే అవకాశం ఉంది. దానికి మేము బిల్డర్స్తో కలిపి ఒక చాలాసార్లు రిప్రజెంటేషన్ కూడా ఇచ్చాం. ఆ మార్గాలు ఏంటనేది కూడా మేము వాళ్ళకి సూచనలు ఇచ్చాం. కానీ ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు ఇక్కడ. నెక్స్ట్ ఫీజెస్ అండి, రకరకాల ఫీజెస్ జనరేట్ అవుతున్నాయి. దానికి అసలు రూల్ అండ్ రెగ్యులేషన్స్ లేదు. ఒకసారి ఫీజు అనేది మనకి ప్లాన్ అప్రూవల్ అయిన తర్వాత జనరేట్ అవ్వాలి. ప్లాన్ జనరేట్ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ మళ్ళీ ఫీజెస్ కట్టమని చెప్పేసి అడుగుతున్నారు. ముఖ్యంగా కాంపౌండ్ ఫీ ఒకటి. కాంపౌండ్ ఫీ ఎందుకు జనరేట్ అయ్యో తెలియదు. Why don't you put అని చెప్పేసి అడిగితే ముందే పెట్టచ్చు కదా మేము అడిగితే దానికి సమాధానం ఉండదు. ఇలాగ మమ్మల్ని అనేక రకాలుగా ఇబ్బంది పెడుతూ ఇంజనీర్స్ని కానివ్వండి, బిల్డర్స్ని కానివ్వండి, పబ్లిక్ని కానివ్వండి చాలా ఇబ్బందులు పడుతున్నాం మేము. మేము ఎవరికి చెప్పుకోలేని బాధలు. ఇవాళ మా బిల్డర్స్ తోడుగా ఉండబట్టి ఇవాళ మేము ధైర్యంగా చెప్పగలుగుతున్నాం.